ఇంకెన్నాళ్ళు పోలీస్ స్టేషన్ ఎట్టి కొట్టేస్తాం జనాల్ని. The gate బయట రావాలా? గేట్ బయట ఏదైనా గేట్ బయట ఫోటో తీసుకో. గేట్ లోపల ఉంటాం కాదు. గేట్ బయట, గేట్ బయట బాబు అటు కూడా తీయమ్మా, అటు తీ, తీసేసి ఒకడికే కాదు అందరినీ తీ.
आप लोग देख रहे हैं,
आप लोग देखो,
आप लोग देख रहे हैं क्या कर रहे हैं, चुपका वक्त नहीं, दोनों तरफ देख लो ना क्या कर रहे हैं आप लोग, दोनों तरफ देख लो, ये साइड नहीं है।
पैसा दिए ना क्या पे?
हाँ, जो वो अधिकार दिक्कत कुछ नहीं है।
ये election duty, election duty है।
नहीं करता उसको देखा है गड़बड़ क्या करता है। हाँ, खाना बोल दिया चल जाएगा। आप लोग क्या नौकरी है क्या आप लोग? क्या बोल देता नौकरी देगा। అందరూ ఆఫ్లైన్ చేయమన్నాడు.
ఏ హత్తారు ఇంకా అయిపోయింది, రోజులు అయిపోయింది. బెదిరించి భయపడే రోజులు అయిపోయింది అందరి దగ్గర. క్యాండిడేట్ తిరగచ్చు లోపల, క్యాండిడేట్ లోపల పని ఏంటి? అంటే క్యాండిడేట్ లోపల పని ఏంటి?